అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. Budget Mama Group అనే సంస్థని స్టార్ట్ చేసి సుమారుగా 2.5 సంవత్సరాలు అవుతుందండి. ఈ 2.5 సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా 300 ప్లస్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో మేము అందించడం జరిగిందనమాట. ఈ 2.5 సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా 100 ప్లస్ ప్రాపర్టీస్ అయితే సేల్ చేయడం జరిగిందండి. సో ఎంతటి ఆదరణ ఇస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నేను మా టీం మెంబర్స్ అందరం కూడా కలిసి మీకు ఇంకా మరిన్ని ప్రాపర్టీస్ అందించాలని, మా సపోర్ట్ ఇంకా మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామండి.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ అనేది ప్రతిసారి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మేము ఇంకాస్త మా తాలూకు లోపాలు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకొని మేము ముందుకెళ్ళడానికి బాగుంటుంది. కాబట్టి దయచేసి మీరు చూపిస్తున్న ఈ సపోర్ట్ కొరకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వెంచర్తో నేను మీ ముందుకు రావడం జరిగిందనమాట. ఓకేనండి. సో వెంచర్ డీటెయిల్స్ కానివ్వండి, రేట్లు కానివ్వండి, ఇక్కడ డెవలప్మెంట్ కానివ్వండి, ఏ విధంగా ఉంది, మరి Eluru కి మనకి ఇది ఎంత దగ్గర, మరి ఇది కార్పొరేషన్ పరిధిలో ఉందా, మున్సిపాలిటీ మరి పంచాయతీ పరిధిలో ఉందా, మరి ఎలా ఉంది ఏంటనేది మొత్తం కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరి ఎవరైతే investment పర్పస్ సైట్లు చూస్తూ ఉన్నా, లేదు హౌస్ కట్టుకోవాలి, మేము ఒక సొంత ఇంటి కలని నెరవేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు కూడా మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా నేను ఈ వెంచర్ గురించి పూర్తిగా చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది కోడేలు వెళ్ళే రూట్ అండి. కోడేలు వెళ్ళే రూట్లో మనకి ఇది కోడేలు కింద వస్తుంది, 1వ డివిజను. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 2 ఎకరాల పొలాన్ని చక్కగా డెవలప్మెంట్ చేసి వెంచర్లుగా డివైడ్ చేసి ప్లాట్లుగా డివైడ్ చేసి మరి పూర్తి పర్మిషన్స్తో వెంచర్ అయితే రెడీగా ఉందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. డ్రైనేజ్ కానివ్వండి, అదేవిధంగా రోడ్లు కానివ్వండి, అదేవిధంగా మరి ప్లాట్లు డివైడింగ్ కానివ్వండి, అదేవిధంగా ఎంట్రన్స్ గేట్లు కానివ్వండి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇటు చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుందండి. సో ఎలక్ట్రిసిటీ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ట్రాన్స్ఫార్మర్తో చక్కగా అన్ని ఫెసిలిటీస్తో మనకి వెంచర్ అయితే రెడీగా ఉందండి. Eluru 1వ డివిజన్లో మనకి Eluru కోడేలో మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ ఉందండి. సిటీకి ఆనుకుని మనకి విత్ ఇన్ మనం బండి స్టార్ట్ చేస్తే ఒక 5 మినిట్స్లో సిటీలో ఉంటామండి. సో అంత దగ్గరగా మనకైతే ఈ వెంచర్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ వెంచర్ గురించి ఇంకా మీకు పూర్తిగా చెప్పాలి అంటే స్టార్టింగ్ ఒక 200 గజాల దగ్గర నుంచి కూడా మనకి స్టార్టింగ్ పైన ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, అదేవిధంగా నార్త్ ఫేసింగ్స్ ఉన్నాయండి. 30 అడుగుల రోడ్డుతో మనకి ఈ వెంచర్ అయితే మొత్తం అంతా కూడా డెవలప్ అయ్యి రెడీగా ఉందండి ఇల్లు కట్టుకోవడానికి. ఓకేనండి. మీరు చూసుకోవచ్చు రహదారులు, ట్రాక్టర్లు కానివ్వండి, అన్నీ కూడా ఇంకా డెవలప్మెంట్ జరుగుతూ ఉందండి. వాటర్ ఇవన్నీ కూడా చక్కగా రోడ్లు తడపడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఇంకా డెవలప్మెంట్ అయితే నడుస్తూ ఉంది. సో ఎవరైతే మరి వెంచర్లో ప్లాట్ తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు దయచేసి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్లో కానీ మీ రిలేటివ్స్లో ఎవరైనా కానీ మేము investment పర్పస్ అయినా సరే తీసుకుందాం అని అనుకుంటే కనుక చాలా తక్కువలో అంటే తక్కువలో మనకి వెంచర్లో నుంచి ప్లాట్ అయితే సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కార్డ్ వాల్యూ అనగా గవర్నమెంట్ వాల్యూ ప్రజెంట్ 7,000 ఉందండి. ఓకే, సో వీళ్ళు దీన్ని డెవలప్మెంట్ చేసి రోడ్లు వేసి మరి ప్లాట్లుగా డివైడ్ చేసి అన్ని సకల పర్మిషన్స్తో మనకి వెంచర్ అయితే అమ్మకానికి ఉందండి. ఓకే, సో ప్రజెంట్ అయితే ఇక్కడ గజం వాల్యూ 9,000 చెప్పడం జరుగుతూ ఉంది. ఒకవేళ మీకు నిజంగా investment పర్పస్ కానివ్వండి, లేదు ఇల్లు కట్టేసుకుందాం అనుకుంటే కనుక చక్కగా మీరు ప్లాట్ తీసుకొని మీరు హౌస్ కన్స్ట్రక్షన్ అయితే విత్ పర్మిషన్ తీసుకొని చక్కగా కట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా డ్రైనేజ్ కూడా తీస్తున్నారు, ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారండి. ప్రజెంట్ మరి ఇంకా మీకు సిటీకి దగ్గరగా ఉంది కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా చక్కగా investment పర్పస్ మీరు తీసుకోండి. ఈ రోజు కాకపోయినా రేపు పొద్దునైనా సిటీలో భాగమే కాబట్టి ఇదంతా కూడా ఇది కార్పొరేషన్ పరిధిలోనే ఉందండి, 1వ డివిజన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఈ వెంచర్లో ఒక ప్లాట్ తీసుకోవడానికి ముందుకు రండి, ఖచ్చితంగా మీకు మంచి గ్రోత్ అయితే వస్తుందండి. ఓకే, సో ఇటువంటి వెంచర్ డీటెయిల్స్, ఇటువంటి investment సైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను మీ ముందు తీసుకొస్తాను. అదేవిధంగా మరి ప్రతి వీడియో కింద మనం వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఇస్తా ఉన్నాము. ఆ ఛానల్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా డైరెక్ట్గా మీరు అప్డేట్స్ అనేది పొందొచ్చు. ఏ ప్లాట్స్ ఉన్నాయి, ఏ హౌసెస్ ఉన్నాయి, ఏ సైడ్ మనం పెట్టే ప్రతి దానికి ఒక యాడ్ నెంబర్ ఇస్తాము. ఆ యాడ్ని బట్టి మరి మీరు గెస్ చేయొచ్చు ఆ ప్లాట్ ఉందా లేదా అనేది. మీరు డైరెక్ట్ యూట్యూబ్లో కానీ లేదా వాట్సాప్ ఛానల్ ద్వారా కానీ మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరి రీసెంట్గా మనం నిన్న లైవ్ కూడా పెట్టాము. లైవ్లో కూడా విజయవాడకి సంబంధించి సుమారుగా 16 ప్రాపర్టీస్ ఒకే వీడియోలో చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ఆ లైవ్ చూడలేదో యూట్యూబ్లో మీరు లైవ్ చూడొచ్చు. అదేవిధంగా మరి ఇంకా 295 పైబడి మనం చెప్పడం జరిగిందనమాట. ఈ విత్ ఇన్ 1 వీక్లో మనం 300 కూడా కంప్లీట్ చేస్తాము. ఆల్మోస్ట్ మనం 85 ప్రాపర్టీస్ వరకు అమ్మామండి. ఇందులో మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ చిన్న చిన్న ప్యాకేజెస్తో తీసుకొని ఎవరైతే మాకు తొందరగా అమ్మి పెట్టిన అన్న వాళ్ళు చిన్న నామినల్ అమౌంట్ తీసుకొని మనం వాళ్ళది స్పీడ్గా క్లోజ్ చేయడం జరిగిందనమాట. సో మీకు అర్జెంట్ ఉంది, ఖచ్చితంగా అమ్మాలి, లేదా పిల్లల ఎడ్యుకేషన్, లేకపోతే ఏదైనా ఏదైనా హాస్పిటల్ సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా, అంటే ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్తో మీరు ఏదైనా ఇబ్బంది పడతా ఉన్నా, ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కనుక వెంటనే మాకు తెలియజేయండి. దాని మీద మేము మా టీం వర్క్ అందరూ కూడా ఫోకస్ చేసి దాన్ని అమ్మడానికి శతవిధాలు మేము ట్రై చేస్తామండి. ఓకే, సో దానికి ముందు దానికి సంబంధించి అన్నీ కూడా మేము క్యాలిక్యులేషన్ చేసుకొని పూర్తిగా, అంటే అటు కొనుక్కునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా అమ్మే వాళ్ళు నష్టపోకుండా ఇరువురికి న్యాయం చేసే విధంగా మేము మధ్యలో ఉండి సర్వీస్ అయితే ఇస్తామండి. ఓకే, మీకు అగ్రిమెంట్, లోన్స్, రిజిస్ట్రేషన్ వరకు కూడా మేము మధ్యలో ఉండి సర్వీస్ అనేది మీకు అందిస్తాం. Okay, thank you so much అండి. ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాం. తీసుకొచ్చి మీ ముందు ఉంచడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు ఇంటి కోసం అయితే సెర్చ్ చేస్తూ ఉంటే మీ సొంత ఇంటి కల నెరవేర్చే విధంగానే మేము ముందుకెళ్తామండి. Okay, thank you so much.